జడ్బీనైన్ న్యూస్ కి స్వాగతం నిల్వాయి పోలీసులు మరియు వ్యవసాయ అధికారులు సంయుక్తంగా నకిలీ పత్తి విత్తనాల గురించి నమ్మదగిన సమాచారం అందుకున్న పోలీసులు మరియు వేమనపల్లి మండలం వ్యవసాయ అధికారితో కలిసి వేమనపల్లిలో ఫెర్రీ పాయింట్కు వెళ్లి ఎద్దుల బండి ద్వారా రెండు పాయింట్ సున్నా ఐదు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించారు ఈ నకిలీ విత్తనాల విలువ ఆరు లక్షల ఐదు వరకు ఉంటుందని నకిలీ పత్తి విత్తనాలను మంచిర్యాల జిల్లాలోని విక్రయించి అధిక లాభం పొందాలి అనుకున్నారని ఒక వ్యక్తితో పాటు నకిలీ పత్తి విత్తనాలు మరియు ఒక ఎద్దుల బండిని పిఎస్ నిల్వాయికి తీసుకుని వచ్చి కేసు నమోదు చేశామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ తెలిపారు ఈ పత్రికా సమావేశంలో మంచి

దాని తర్వాత డెగా ఆపరేషన్స్ ఇన్ఫర్మేషన్ బేస్డ్ రైడ్స్ ఇవన్నీ చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే మనం రీసెంట్గానే రెండు పెద్ద మన పట్టుకున్నాము అక్యూస్ని అరెస్ట్ చేశాము అలాగే బ్రేకింగ్స్ అలాగే మనకి ఈరోజు తెల్వర్జామున ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ అయ్యి మనకు నీర్ బాయ్ ఏరియాలో మన ఆఫీసెస్ కోటపల్లి నీర్ బాయ్ ఆఫీసెస్కి ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది దాంతో భాగంగా ని ఆ యొక్క ఎక్కడైతే సస్పెక్టెడ్ ప్లేస్లో పంపించడం జరిగింది అలా పంపించినప్పుడు ఒక బండి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి గోదావరి కార్డు పంపించింది ఆ మహారాష్ట్ర నుంచి గోదావరి తెల్లవార్థం నుంచి గట్ట వస్తున్నప్పుడు వీళ్ళు పోయి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు పట్టుకుని చూస్తే దాంట్లో ఈ యొక్క పత్ విధునాలు మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు కానీ ఎంత ఇంకో వ్యక్తి బైలటింగ్ చేస్తూ విధంగా ఉన్నారా లేదా చూసుకుంటూ వస్తున్నాడు ఈ వ్యక్తిని పట్టుకునేసరికి ఆ వ్యక్తి వెనక నుంచి మళ్ళీ పారిపోయాడు సో ఈ వ్యక్తిని పట్టుకున్న తర్వాత మొత్తం ఒక బుల్లక్కాట్ తర్వాత ఎల్లు దాని తర్వాత రెండు క్వింటాల్ రెండు క్వింటాళ్ళు అంటే రెండు వందల కేజీలు ప్లస్ ఒక ఐదు కేజీలు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి ఇవి ఖచ్చితంగా స్పోరియస్ సీడ్స్ అని ఎందుకు నిర్ధారిస్తాం ఆ పేరెంట బై ఫేసింగ్ ఫేస్లోనే అంటే ఏదైనా సీట్స్ కంపెనీ బేస్డ్ కంపెనీ అప్రూవ్డ్ సీడ్స్ అయితే ఒక ప్యాకింగ్ ఉంటుంది ఒక కంపెనీ యొక్క నోనోగ్రామ్ ఉంటుంది వాటి యొక్క లేబుల్ ఉంటుంది దాని మీ సర్టిఫికేషన్ ఆ లేబుల్ మీదనే క్లియర్గా ఎక్కడ సర్టిఫై అయ్యారు ఇక్కడ ఏ కంపెనీ లైసెన్స్ లైసెన్స్ నంబరు జిఎస్టీ నెంబరు ఇవన్నీ ఉంటాయి అలా కాకుండా జస్ట్ ఈ సంచులలో తీసుకొని అన్ని స్కూలియస్ సీట్సే సో ఏదైనా సరే ఇట్లాంటి సంచుల ప్రారంభి కాబట్టి స్కూలియస్ సీట్స్ పైగా ఈ సీజ్ ఈ సీజ్ చేసినప్పుడు కూడా మేము అన్ని సంచులలో ఉన్న సీట్స్ని ఒక అగ్రికల్చర్ ఆఫీసర్తో నోట్లో ఒక సీజ్ చేసి ల్యాబరేటరీ కూడా పంపిస్తాను సో ఈ ఈరోజు ఆపరేషన్లో అందరినీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను మనకి ఇది కంటిన్యూగా జరుగుతాము కంటిన్యూగా నాతో పాటు ఎవ్రీ డే ఏమైతుంది ఈ యొక్క కంప్లీట్ కంప్లీట్గా మన రాష్ట్రంలోనే ఏ సీట్స్ వాడకూడదు అనే నిర్మూలన కార్యక్రమం నన్ను పెట్టుకున్నాము ఇది ఒక ఎన్ఫోర్స్మెంట్ గా కనిపిస్తున్నాము దీని మీద ఇన్ఫర్మేషన్ తర్వాత మనకి రకరకాలుగా ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది మా ఇంటెలిజెన్స్ కూడా పెట్టుకున్నాము దానివల్ల కూడా మేము ఈ యొక్క ఆపరేషన్స్ చేస్తున్నాము నేను పబ్లిక్ చెప్పేది ఏంటంటే ఎవరైనా రైతులు మీరు ఇట్లాంటి పనికిమాల సీట్స్ అంటే ఏవి మీకు ఎలాగో డబ్బులు పెడుతున్నారు ఇంకొకటి కాస్ట్లీగా కొంత డబ్బులు పెడుతుంది బ్రాండెడ్ సీడ్స్ని తర్వాత మీరు కంపెనీ అప్రూవ్డ్ గవర్నమెంట్ అప్రూవ్డ్ సీడ్స్ని కొనుక్కొని వాడుకుంటే మంచిదని ఇలాంటి సీట్స్ వాడితే మీకు ఇక్కడ కొయ్యే డబ్బులు కాకుండా పంట కూడా రావడానికి రాకపోవడము పంట పెట్టే కట్టుబడి పోవడం జరుగుతుంది తద్వారా మీరు మళ్ళీ గ్రంథాలకు పాల్పడాల్సి వస్తుంది సో అందుకనే మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మెడిస్ట్రేట్ తరఫు నుంచి మేమైతే ఎవరైతే సీట్స్ తెచ్చిన వాళ్ళని డేవర్ హోల్డింగ్ చేసేవాళ్ళని అంటే రాసి వాళ్ళని స్టోర్ చేసుకునే వాళ్ళని అందరినీ కూడా ఈ యొక్క రైట్స్ చెప్తాయి తర్వాత ఎవరైతే రిపీటెడ్గా మాకు కన్వర్ట్ ఆరో రిపీటెడ్గా కేసు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ కేసులో ఇంకో కేసులో ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా ఫీడియాని కూడా పెడుతున్నాము అది గుర్తుంచుకోండి So, it's operational and it's a rewards in your home, uh,、okay? uh, uh promoted lesson.、ね、Thank you. <laughs>